ఈరోజు నేను చేసేది టిఫిన్ కొరకు. పొద్దున్నే మాకు ఏం లేదు తినటానికి, మేమైతే రైస్తో గారెలు చేస్తున్నానండి. రైస్తో గారెలు, పెరుగు, ఇక్కడ పచ్చిమిర్చి, కరివేపాకు నేను మిక్స్ చేస్తున్నాను చూడండి. హాయ్ అండి, రైస్ మిక్స్ చేస్తున్నానండి గారెలకి. పొద్దున్నే మనకి ఏమీ లేదు, మినపప్పుతో కాదండి, రైస్తో అయింది ఫ్రెండ్స్. ఇలా మనం మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్. నా వీడియోలు చూస్తున్నారు కానీ ఎవరు సైలెంట్గా చూస్తున్నారు, కామెంట్ పెట్టట్లేదు, లైక్ చేయట్లేదు. ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్ అన్నంతో గారెలు. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ప్యాన్ తీసుకోవాలి ఫ్రెండ్స్. అవి బాయిల్ అవుతూ ఉండాలి. మనం బొంబాయి రవ్వ వేసుకోవాలి. రైస్తో గారెలు ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి. పెరిగేసాను ఫ్రెండ్స్. పచ్చిమిర్చి, కరివేపాకు ఫ్రెండ్స్. కొంచెం పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్. కారం వేసుకోవాలి ఫ్రెండ్స్. జీలకర్ర వేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం ఇంట్లో ఏమి లేవు ఫ్రెండ్స్. ఇదిగో ఇలా కలుపుకోవాలి. రైస్ ఉంది, రైస్తో గారెలు చేస్తున్నాను. ఇది ఇలా రావాలి. ఇలా ఇలా లుండ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మనం ఇలా పెట్టుకోవాలి. అన్నంతో ఇలా హోల్డ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా నూనె ఇలా లుండ చేసుకోవాలి ఫ్రెండ్స్. మా ఛానల్ చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్, ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వట్లేదు మీరు. ఇలా రావాలి ఫ్రెండ్స్. అన్నంతో రైసు, రైస్తో గారెలు. నేనేం వేయలేదు ఫ్రెండ్స్, మినపప్పు కానీ ఏం లేదు. రైస్ అను ఇడ్లీ బొంబాయి రవ్వ. ఇలా చేసుకోండి ఫ్రెండ్స్.
అయిపోయినాయి ఫ్రెండ్స్, గారెలు అయిపోయినాయి. రైస్తో గారెలు మనం ఇలా తీసేసుకోవాలి ఫ్రెండ్స్. రైస్తో గారెలు అయిపోయినాయి. మనం ఎలా సర్వ్ చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. గారెలు అయిపోయినాయి, ఇలా సర్వ్ చేసుకోవాలి. ఇది పల్లి చట్నీ ఫ్రెండ్స్. పల్లి చట్నీ ఇలా మనం సర్వ్ చేసుకోవాలి. ఇది ఇలా.
సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.